హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. ఈరోజు పెరిగినటువంటి మిర్చి ధరలు తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఇందులో ఒక కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను, వినండి. మిరప తోటల గురించి, మిర్చి ధరలు ఎలా ఉంటాయి దాని గురించి ఇవన్నీ కూడా నేనైతే మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అయితే మేజర్గా ఈ ధరలు తెలుసుకునే ముందు ప్రతిరోజు కూడా ఇది అలా కొంచెం నాకు ఇంట్లో ఒక పూజ ఉండడం వలన మార్కెట్కి వెళ్ళలేని పరిస్థితి. సో నాకు అప్డేట్ తెలుసుకొని చెప్తా ఉన్నాను అనమాట. అయితే ప్రతిరోజు మన ఛానల్లో మిర్చి మార్కెట్ ధరలు, కాటన్ మార్కెట్ ధరలు, పంటలపైన నేను స్ప్రే చేసేటువంటి స్ప్రేయింగ్ ఎపిసోడ్ వైజ్గా, అలాగే రైతులు స్ప్రే చేస్తున్నటువంటి మందుల గురించి ప్రతిదీ ఒక వీడియోలో రోజుకు మన వీడియోలు అయితే రెగ్యులర్గా వస్తూ ఉన్నవి. మనల్ని ఫాలో అయ్యి వ్యవసాయం చేస్తున్న ప్రతి ఒక్క రైతుల మిరప తోటలు చాలా బాగున్నవి. 1,50,000కు మనం రీచ్ అయినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్న స్వాములు. అయితే ఇప్పుడు నల్లులు అటాక్ అయినవి. నల్లులకు నెక్సాన్ అనే మందు, అగ్రిషైన్ వారి నెక్సాన్ అనే మందు విపరీతంగా పనిచేస్తుంది నల్లుల్ని. ఒక్కసారి వాడి చూడండి. 10 ఎకరాలు ఉన్న రైతులు ఎకరానికి వాడండి. నల్లుల వల్ల ఎవరైతే ఉన్న వాళ్ళే కొట్టుకోండి, లేని వాళ్ళు అవసరం లేదు. నల్లుల వల్ల ముడత వచ్చి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో నెక్సాన్ని వాడుకోండి. ఎలాంటి నల్లైనా మాడి మసైపోతుంది దాంతో. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే ఈరోజు తేదీ డిసెంబర్ 11, 2024. ఖమ్మంలో ఈ రోజుకి ధర ఏసీ కానీ కొత్త మిర్చి కానీ ధర అయితే పెరగడం జరిగింది. ముందుగా ఏసీ చూసుకున్నట్లయితే ఏసీ ధర వచ్చేసరికి 16,700 చేశారు. 16,700 ఏసీ చేశారు. కొనుగోలు మాత్రము డీలక్స్ 16,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. అదేవిధంగా బెస్ట్లు మీడియాలు 15,000 రూపాయల వరకు కొనుగోలు అవ్వడం జరుగుతుంది. కొంచెం సైజు తక్కువ ఉండి కలర్ లేనటువంటిది 14,000 రూపాయల వరకు ఏసీ కొనుగోలు అవడం జరుగుతుంది. ఏసీ తాలు 7,000 నుంచి 8,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఇప్పుడు అంతా కూడా జనవరి నుంచి మనకు కొత్త మిర్చి బాగా వస్తుంది. ఇప్పుడు వచ్చేదంతా కూడా 50 బస్తాలు, 100 బస్తాలు, అలాగే మ్యాక్సిమం 200 బస్తాల లోపలైతే మార్కెట్కి రావడం జరిగింది. వచ్చే సరుకు కూడా క్వాలిటీ లేదు, ఆరుదల లేనటువంటిది, కాయమచ్చలు, కొమ్మకుళ్ళు వల్ల మొత్తం మచ్చలు మచ్చలు అవ్వడము అలా ఉన్నాయి కాబట్టి అంత క్వాలిటీ ఏమీ లేదు, మార్కెట్ క్వాలిటీ ఏమీ రావట్లేదు. సో కొత్త మిర్చి ధర 16,000 రూపాయలు కొనుగోలు చేశారు. ముందు 12,000, 13,000, 14,000 నుంచి 16,000కు ఒకేసారి స్పీడ్ మార్కెట్గా జంప్ అవ్వడం జరిగింది. క్వాలిటీ బాగుంటే మార్కెట్లో తేజ కొత్త తేజాలు 15,000 నుంచి 16,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఇక తాలు ఏరి ఏరినటువంటి అంత మిక్సింగ్లు తీసుకొస్తే 12,000 నుంచి 13,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. తేజ తాలు కొత్తవి 7,000 నుంచి 8,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఆర్మూర్లు, షార్కులు, AK-47లు ఇవి కనుక చూసుకున్నట్లయితే కొత్తవి 10,000 నుంచి 11,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఏసీ 334, 341 14,000 నుంచి 12,000 మధ్యలో ఎక్కువ కొనుగోలు అవడం జరుగుతుంది.
ఇక మనకు నల్లులు అటాక్ అయినవి. ఇప్పటిదాకా 30 క్వింటాలు ఆశించిన రైతులు ఈ నల్లుల వలన కొంచెం దిగుబడి తగ్గే అవకాశాలు అయితే కనిపించడం జరుగుతుంది. మనం చెప్పినటువంటి మందులు స్ప్రే చేసి వాళ్ళ మిరప తోటలు అద్భుతంగా ఉన్నవి. ఒక్కొక్క పంటను చూసుకున్నట్లయితే బాగున్నవి. ఇంకా మీరు పత్తి ఊళ్ళల్లో అమ్ముకుంటా ఉన్నారు 6,500, 6,600. జిన్నింగ్ మిల్లులో ఎలా ఉన్నా 7,300, 7,200కి కొనుగోలు అవడం జరుగుతుంది. క్వాలిటీ బాగుంటే 7,500 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఇక ఇది పత్తి తీసేసి అంతర పంటగా కొంతమంది మొక్కజొన్న వేసుకున్నారు. మొక్కజొన్నలో కత్తెర పురుగుకి మందులు అడుగుతూ ఉన్నారు. ఆ మొక్కజొన్న కూడా మంచి క్రేజింగ్ అయితే ఉంది. దాన్ని కూడా నేనైతే అప్డేట్ ఇస్తూ ఉన్నాను. ప్రతిరోజు కూడా మీకు అనుకున్నటువంటి ఇన్ఫర్మేషన్లు ఇచ్చి, అలాగే ఏది ఎక్కువ దిగుబడినిచ్చే ఈ ఇయరు కొంచెం వైరస్ని తట్టుకొని అలాగే నల్లుని కూడా తట్టుకునే వెరైటీస్ ఉన్నవి. అంటే వచ్చినా కానీ దానికి పెద్ద ఉద్రిక్తేమీ కాదు. అలాంటి వెరైటీస్ ఉన్నవి మంచి మంచివి. ఇవన్నీ కూడా ఫార్మర్ దగ్గరికి తెలుసుకుంటా ఉన్నాను. అలాగే మనం ఆఫీస్ అనేది కంప్లీటెడ్గా ఏర్పాటు అనేది చేయడం జరిగింది. ప్రతి రైతుకి ఫ్రీ సేవ చేయాలనే మనస్తత్వంతో మేము ఈ ఆలోచన అనేది పెట్టడం జరిగింది. ఏ రైతు కానీ వచ్చి డౌట్ల గురించి కానీ లేదా ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ల గురించి కానీ వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు, లేదా ఫోన్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. మా మొబైల్ నెంబర్లు అయితే పెట్టడం జరుగుతుంది. ఇంకా ఏదైనా కానీ సో మీకు ఏ రోగం ఉన్నా ఎలాంటి మిర్చి ధరలు ఎలా ఉంటాయి అనేది జనవరి నుంచి మనకు ఎక్స్పోర్ట్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మ్యాక్సిమం రేట్ ఉండదని ఎవ్వరు కూడా భయపడొద్దు. అలాగే మందుల్ని కొట్టడము ఆపేయవద్దు, కొడుతూనే ఉండండి. అంటే కొట్టే మందులు ఏదైనా 6 రోజుల వరకు పనిచేసే మందుల్ని కొట్టండి. బ్రాండ్ మందుల్ని కొంచెం టెక్నికల్గా మధ్య మధ్యలో ఆర్గానిక్ లాంటిది యూజ్ చేయండి. సో ఇది మాత్రం నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్లు. ప్రతిరోజు ఫీల్డ్లు తిరిగి ఇన్ఫర్మేషన్లు అయితే మనము శబరిమలకి వెళ్ళొచ్చి ఆ తర్వాత వేరే వేరే కొత్త కొత్త ఫీల్డ్లు తిరిగి కొత్త కొత్త విజిట్ తోటి రావడం జరుగుతుంది. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. 1,50,000కి మనము రీచ్ అయినాం కాబట్టి అతి త్వరలో రీచ్ అవ్వబోతా ఉన్నాము. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సో thank you స్వాములు, బాయ్.